Hallelujah, hallelujah.
రాత్రికాల సమయం అంతా కూడా నాయన చక్కటి నిద్రని ఇచ్చి, ఇదిగో నాయన మరొక రోజు తెల్లవారుజామునే లేచి ఎక్కుజామునే నీ పాద సన్నిధికి వచ్చి ఇంటి రీతిగా ప్రార్థించుటకు, పాట పాడుటకు, వాక్యాన్ని ధ్యానించుటకు మీరిచ్చిన అవకాశాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. అలాగే మరి ముఖ్యంగా క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూపులో విదేశాలలో స్వదేశాలలో బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. అందరికీ ఆరోగ్యం ఇచ్చి, బలమిచ్చి, శక్తినిచ్చి ముందుకు నడిపించండి తండ్రి. నీ పనిలో ఒక ఉన్నతమైన సాధనాలుగా నీ బిడ్డలందరినీ కూడా వాడుకోండి. ఆయా దేశాల్లో పనిచేస్తున్న బిడ్డలు వారందరినీ కూడా దీవించి ఆశీర్వదించి, రక్షణ లేనంటే వారికి రక్షణ భాగ్యమును, రక్షణలో ఉన్నట్టు వారికి ఇంకా ఆధ్యాత్మికంగా వర్ధిల్లే కృపను వారికి దయచేయమని. అలాగే మరి ముఖ్యంగా నాయన ఏకుజామునే దేవుని వాక్య ధ్యాన పరిచర్యలో ఉన్న బిడ్డలను, మహిమగల క్రీస్తు ప్రార్థనా మందిరాలలో ఉన్న బిడ్డలను కూడా జ్ఞాపకం చేసుకోండి. అందరికీ ఆరోగ్యమిచ్చి, బలమిచ్చి, శక్తినిచ్చి ముందుకు నడిపించండి. నీ పనిలో గొప్ప సాధనాలుగా ప్రతి ఒక్కరిని కూడా వాడుకోండి తండ్రి. అలాగే మరి ముఖ్యంగా ఆకలితో ఉన్న వారికి ఆహారమును, వస్త్రహీనతతో ఉన్న వారికి వస్త్రములను, బలహీనులకు బలమును, అనారోగ్యంతో ఉన్న వారికి ఆరోగ్యమును, అధైర్యంగా ఉన్న వారికి ధైర్యమును మీరే దయచేయమని. అలాగే నాయన నీ మాటలు విని ఉన్న మాటల ప్రకారం బతికే జీవితం ప్రతి ఒక్కరికి దయచేయమని. ఇప్పుడు నీ వాక్యం ధ్యానిస్తూ ఉండగా మీరు మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచి స్థిరపరచమని మా కొరకు త్వరలో రాని ఉన్న యేసు క్రీస్తు వారి నామమున ఈ ప్రార్థన మనవులు అడిగి వేడుకొనిచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ మరొకసారి ఆ ప్రభు పేరట నా యొక్క వందనాలు. అలాగే దేవుడు మనల్ని ప్రతిరోజు కూడా కాపాడుతూ, ప్రతిరోజు కూడా మనకి ఎన్నో విషయాలను నేర్పిస్తూ, మన జీవితాల్లో మనకి ఏదైతే అవసరమో అవన్నీ కూడా ఇస్తూ ఎంత చక్కగా మనల్ని కాపాడుతున్నాడండి. ఆయన కాపాడే విధానం చూడగా ఆశ్చర్యం కలుగుతున్నది. నిజమే ప్రియమైన దేవుని మనమైతే మనకి నచ్చినట్టు ఉండాలి, మనకి నచ్చింది చేసుకోవాలి అని ఏదో ఒక మార్గం తప్పిపోతూ ఉంటాం. అదే దేవునికి నచ్చింది చేయాలంటే దేవుడే మనల్ని కాపాడుతున్నాడని తెలిస్తే, దేవుడే మనం పోషిస్తున్నాడని తెలిస్తే, దేవుడే మనల్ని అడుగు అడుగున క్షణ క్షణము ముందుండి వెనకుండి మన చుట్టూ ఉండి ఆయన దేవదూతల్ని కావలిగా పెట్టి మనం కాపాడుతున్నాడనే విషయం తెలిస్తే ఎంత గొప్పగా దేవుడు ఎదుగుతారంటే. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఈరోజు మనం ఇలా ఉన్నామనంటే కేవలం దేవుని యొక్క కృప మాత్రమే, కృప మాత్రమే. అందుకే ఒక భక్తుడు అంటాడు, అయ్యా ఈరోజు నేను ఇలా ఉన్నానంటే దానికి కారణం నీవే తండ్రి, నీవే లేకపోతే నేను ఏమైపోదును అంటాడండి. కాబట్టి ప్రతిరోజు దేవుని వాక్యం మనల్ని ఒక రెండు మాటలు చాలు మనల్ని బలపరచడానికి. అంటే అంత శక్తివంతమైన మాటలు ఇవి. ఏదో మనం సరదాగా మాట్లాడుకొని హేళనగా మాట్లాడుకొని పోయే మాటలు కాదు ఇవి. ఈ మాటల్లో శక్తి ఉందండి. ఈ మాటల్లో మనల్ని ప్రభావితం చేయగలిగే శక్తి ఉంది. నువ్వు సమస్యలో ఉన్నావా, బాధలో ఉన్నావా, ఇబ్బందుల్లో ఉన్నావా, ఇరుకుల్లో ఉన్నావా, అప్పుల బాధలో ఉన్నావా, అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నావా, ఏ పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా నిన్ను ధైర్యపరిచే అమూల్యమైన అద్భుతమైన శక్తి కలిగిన వాక్యం దేవుని మాట, ప్రియ దేవుని మాట. అందుకే వాక్యాన్ని ఎలా ధ్యానించాలి, ఎలా మనం ప్రార్థన చేయాలి, ఎలా మనం బైబిల్ చదవాలి, ఈ విషయాల మీద మనం దృష్టి పెట్టాలి. దృష్టి, అయ్యో నాకు జ్ఞానం లేదండి, ఎలా చదవాలో తెలియదండి, ఎలా ప్రార్థన చేయాలో కూడా తెలియదండి, అసలు నాకు జ్ఞానమే లేదండి అని ఒకవేళ మీరు తప్పించుకోవడానికి మార్గాలు వేసారేమో. నాకు భక్తి ఉందండి, దేవుడు అంటే చాలా ఇష్టం, అందుకే ఆదివారం మందిరం మానను, శుక్రవారం మందిరం మానను, వస్తూ ఉంటారు. కానీ జ్ఞానం లేదండి, ఎలా ప్రార్థన చేయాలో తెలియట్లేదు, మోకరించి రెండు నిమిషాలు చేసేసరికి ప్రార్థన రావట్లేదు, పాటలు పాడలేకపోతున్నాను, వాక్యాన్ని చదవలేకపోతున్నాను, వాక్యం వినలేకపోతున్నాను, నిద్ర వచ్చేస్తుంది. అంటే ఇవన్నీ నువ్వు అంటుంటే దేవుడు ఒక మాట అన్నాడు, మాట చూపించు చూపిస్తే మీరు మాటకు లోబడి ఆ మాట ప్రకారం ఒకవేళ మీరు బ్రతికితే దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని బహుగా దీవించునుగాక. ఏంటన్నమాట? జ్ఞానం లేదండి, జ్ఞానం లేదండి అని తప్పించుకునే మార్గాలు ఎదుగుతున్నారేమో. దేవుడు అన్నాడు, అందరూ కూడా ఒకసారి కొత్త నిబంధన గ్రంథంలో యాకోబు గారు అంటే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క సహోదరుడు ఆయన. అంటే తల్లి మరి అయిన తల్లికి యేసుక్రీస్తు ప్రభు వారు జన్మించిన తర్వాత యోసేపుకి అలాగే మరియ గారికి పుట్టిన బిడ్డలలో యాకోబు. యాకోబు యేసుక్రీస్తు ప్రభు వారు బ్రతుకున్న కాలంలో యేసుక్రీస్తు ప్రభు వారిని ఒప్పుకోలేదు, యేసుక్రీస్తు ప్రభు వారిని ద్వేషించేవాడు. మీకు అర్థం కావాలి. అలాంటి యాకోబు ఇప్పుడు ఏమని మాట్లాడుతున్నాడు అంటే, యాకోబు గారు రాసిన పత్రికలో నాలుగో అధ్యాయంలో మీరు బాగా ఆలోచించగలిగితే, యాకోబు గారు రాసిన పత్రికలో ఒకటో అధ్యాయం అండి, ఒకటో అధ్యాయం చూద్దాం ముందు. ఒకటో అధ్యాయము రెండో వచనం కానీ చదువుతున్నారు, జాగ్రత్తగా వినండి. మళ్ళీ చెప్తున్నారు, యాకోబు గారు రాసిన పత్రికలో మొదటి అధ్యాయంలో రెండో వచనం దగ్గర నుంచి చదువుతున్నారు, మీరు కూడా చదవండి. నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలలో పడినప్పుడు అది మహా ఆనందమని ఎంచుకునుడి. మీరు సంపూర్ణులను ఆ అనునంగులను ఏ విషయములోనైనను కొదువు లేని వారై ఉన్నట్లు ఓర్పు తన క్రియలను ఓర్పు తన క్రియలను కొనసాగించునీయుడి. అంటే మీరు పరిపూర్ణులుగా దేవుని యందు భయభక్తులుగా ఎన్ని శోధనలు వచ్చిన మహదానందముగా మీరు ఎరిగి గొప్పగా ఓర్పుతో ఉన్నారు, ఓర్పుతో ఉన్నారు. అయితే అయితే నాలుగో వచ్చి ఐదో వచనం అంటాడు, ఐదో వచనం అంటాడు, మీరు ఎవరికైనా జ్ఞానము కొదువుగా ఉన్న ఎడలా, ఏంటంటే మీలో ఎవరికైనా జ్ఞానము కొదువుగా ఉన్న ఎడలా, నెక్స్ట్, అతడు దేవుణ్ణి అడగవలెను. నెక్స్ట్, అప్పుడది అతనికి అనుగ్రహింపబడెను. ఆయన ఎవరిని గద్దింపక, అంటే ఎవరైతే జ్ఞానాన్ని అడుగుతారో, ఎవరైతే మోకరించి అడగడం అంటే ప్రార్థన చేయడం, మొరపెట్టడం, ఎవరైతే ప్రార్థన చేస్తారో వారెవరిని దేవుడు గద్దింపడు.
అడిగిన వారికి కాదని కానీ లేదని కానీ ఆయన చెప్పడు. కానీ అడిగేది ఆయనకి నచ్చినదై ఉండాలి, ఆయనకి ఇష్టమైనదై ఉండాలంటే ఇది గుర్తుపెట్టుకోండి. అడగమన్నారు కదా అని అన్నీ అడిగేస్తే, అవసరం లేని కూడా అడిగేస్తే, దేవుడికి హేయమైనవి కూడా అడిగేస్తే ఆయన ఇవ్వడు. ఆయన ఎప్పుడూ ఒకే మాట మీద స్టాండర్డ్గా ఉన్నాడు. మీరు నాకు ఇష్టమైనవి అడిగితే నేను మీకు ఇస్తాను. ఆయన ఆయనకి ఇష్టమైనవి బాగోవడమే, నువ్వు ఆనందంగా ఉండడమే, మనం సంతోషంగా ఉండడమే నాకు ఇష్టం. బాధపడడం నాకు ఇష్టం కాదు. మీలో ఎవరికైనా జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అతడు దేవుణ్ణి అడగవలెను, అప్పుడది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవరిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేయవాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆయన ధారాళంగా దయచేస్తాడంట. సొలొమోను గారు సొలొమోను గారికి దర్శనం కల్పించి అడిగాడు ఆయన ఏమన్నా తెలుసా, నీకేం కావాలి కోరుకో, నీకు ఏది కావాలంటే ఇవ్వడానికి రెడీ అన్నాడు దేవుడు. జ్ఞానయుక్తముగా తెలివిగా దేవుని భయభక్తులు కలిగి అడుగుతున్నాడయ్యా, నువ్విచ్చిన ఈ జనాన్ని పరిపాలించాలి అని అంటే నా జ్ఞానం చాలదు. నువ్విచ్చిన జ్ఞానం లెక్క పెడదామని ఒకవేళ లెక్కకు పంపించిన లెక్క కూడా పెట్టలేను. మరి ఇంతమందిని పరిపాలించాలని అంటే నాకు నీ జ్ఞానం కావాలి, నాకు జ్ఞానమే దయచేయి, వివేకమే దయచేయి అడిగితే దేవుడు అన్నాడు, సొలొమోను నా మనసు గెలిచావయ్యా, నువ్వు ఆస్తిని అడగలేదు, ఆయుష్ అడగలేదు, ఎదుటి వారి ప్రాణం కూడా అడగలేదయ్యా. అయితే నువ్వు అడిగిన ఆ వివేక జ్ఞానము నీకు ఇస్తాను. అంటే చూడండి, సొలొమోను గారు అడిగిన మాట ఏంటంటే, జ్ఞానము కొదువుగా ఉందయ్యా, నువ్వు ఇచ్చిన ప్రజలు పరిపాలించాలంటే నా మట్టి బదుల్లో ఉన్నది సరిపోదు, తెలివి సరిపోదు, ఈ ఆలోచన సరిపోదు, ఈ శక్తి సరిపోదు, నీవే నాకు కావాలి, నీ జ్ఞానమే నాకు కావాలి. అబ్బా ఏం అడిగాడండి. ఈరోజు మనం అడిగే విధానాలలో ఇలాంటివి ఏమైనా ఉన్నాయంటారా? నా ప్రియ సహోదరి సహోదరుడు, ఎప్పుడు నాకు అది కావాలి, ఇది కావాలి, అది కావాలి, ఇది కావాలి, నా బిడ్డలు, నా భార్య, నా భర్త, నా బంధువులు, నా స్నేహితులు, వారి అప్పులు ఉన్నాయి, బాధలు ఉన్నాయి. ఎస్ ఉంటాయి, చచ్చేంత వరకు ఉంటాయి. కానీ వాటి గురించి అడిగే ముందు దేని గురించి అడగాలి తెలుసా? నీ మాటలు వినగలిగే అవకాశం వారికి దయచేయండి. ఎందుకంటే వాటన్నిటికంటే కూడా శక్తివంతమైనది దేవుని వాక్యం. ఆ వాక్యం ఆ వాక్యాన్ని ముందు వారికి అందించగలిగితే నువ్విచ్చిన ఆ ధనం, నువ్విచ్చిన ఆ డబ్బులు, నువ్విచ్చిన ఆ యొక్క ఏదైనా సరే అంతలో అయిపోద్దేమో కానీ దేవుని మాట అయితే బలాన్ని ఇస్తుంది, దేవుని మాట అయితే శక్తినిస్తుంది. ప్రియమైన దేవుని వాళ్ళ అలాంటి శక్తివంతమైన మాట కొరకు, అలాంటి మాటలు నీ మాట్లాడాలి, ఆ జ్ఞానం నాకు కావాలని అడిగితే దేవుడు ధారాళంగా దయచేస్తాడు. ఆనాడు సొలొమోనుకి దయచేసిన ఆ జ్ఞానమును ఈరోజు ఇక్కడ కూడా మాట్లాడుతున్న మాట ఏంటి? ఎవరికైనా జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల వాడు దేవుణ్ణి అడగవలెను, అప్పుడు దేవుడు వారికి ధారాళముగా దయచేయును. ఎంత గొప్ప మాట మాట్లాడుతున్నాడు, ఎంత గొప్పగా ఆ విషయం తెలియజేస్తున్నాడు. ఇంకొక మాట కూడా అన్నాడు, జాగ్రత్తగా విందాం మనం ఆలోచనలో. అయితే అయితే అతడు అంటే అడిగేవాడు, ప్రార్థించేవాడు ఏమాత్రమును సందేహింపక విశ్వాసముతో అడగవలెను. సందేహించువాడు అంటే అవుతుందా అవదా అని అడిగేవాడు గాలి చేత గాలి చేత రేపబడి ఎగురుపడు సముద్ర తరంగమును పోలి ఉండెను. అట్టి మనుష్యుడు దిమస్కుడై తన సమస్త మార్గముల యందు అస్థిరుడు గనుక ప్రభువు వల్ల తనకేమీ దొరకదని తలంచు దొరకు దొరకునవి దొరకునని తలంచుకునరాదు. దొరుకునని ఎందుకంటే నువ్వు అవిశ్వాసంతో ఉన్నావు, అల్ప విశ్వాసంతో ఉన్నావు. అవుతుందా అవదా, వస్తుందా రాదా, ఇలా కాదని దేవుడు అడగడు. అడిగానా ఆ దేవుడు చేస్తాడు. ఎందుకంటే ఆయన చెవులు మందంగా లేవు. నువ్వు ఎక్కడి నుండి ప్రార్థించినా ఆ ప్రార్థన ఆయనకి వినపడుతుంది. ఇరుకులో మొరపెడితే నన్ను విశాల స్థలము తోలుకు వెళ్ళాలని దావీదు మహారాజు గారు మాట్లాడుతున్నారండి. మరి మనం నువ్వెక్కడుండు, నువ్వు ఇంటికాడ గదిలోకి వచ్చి ప్రార్థన చేసినా, మందిరంలో ప్రార్థన చేసినా, నీ ప్రార్థన యథార్థవంతమైనది దేవుడు ఆ ప్రార్థన ఆలకిస్తాడు, ప్రార్థనకు జవాబు దయచేస్తాడు. నా ప్రియ సహోదరి సహోదరులారా, నువ్వు ఎలా చేస్తున్నావు? మళ్ళీ ఈరోజు దేవుడు మనతో మాట్లాడేది మాట ఏంటంటే, ఇదిగో అయ్యా నాకు జ్ఞానం లేదయ్యా, అయ్యా నీ ప్రార్థన చేయలేకపోతున్నానయ్యా, అయ్యా నీ పాటలు పాడలేకపోతున్నానయ్యా, అయ్యా నీ మందిరానికి రాలేకపోతున్నానయ్యా, అయ్యా కష్టాలు ఎక్కువైపోయాయి, బాధలు ఎక్కువైపోయాయి, సమస్యలు ఎక్కువైపోయాయి, రోగాలు ఎక్కువైపోయాయి, అప్పులు ఎక్కువైపోయాయి. దేవుడు అంటున్నాడు, అవన్నీ పక్కన పెట్టు, నీవు నా సన్నిధిలో మోకరిస్తే, నీవు నన్ను ఆధారముగా చేసుకుంటే నీకున్న ప్రతి సమస్య నుంచి కూడా తప్పించడానికి నేను రెడీగా ఉన్నాను, నేను తప్పిస్తాను, నువ్వు అది నమ్ము అంటున్నాడు. మా ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడిన మాట, నువ్వు నమ్మితే ఇక సమస్తము సాధ్యమే. కాబట్టి మీలో ఎవరికైనా ఇలా మాట్లాడాలో తెలియకపోతే, ఇలా ప్రార్థించాలో తెలియకపోతే, ఇలా దేవునితో సహవాసం చేయాలో తెలియకపోతే ఒక్కసారి మోకరించండి, ఇది ప్రార్థనలు ఏకీభవించండి. దేవుడు మీకు గొప్ప గొప్ప అనుభవాలు నేర్పించబోతున్నాడు. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. నిజమే నాయన, మీరు మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి వందనములు తండ్రి.
ఎవరికైనా జ్ఞానం కొదువుగా ఉన్న ఎడల వాడు దేవుణ్ణి అడగవలెను, అప్పుడు ఆయన ధారాళముగా దయచేయునని వాక్యం సెలవిస్తుంది. నిజమే తండ్రి, మాలో ఎవరైనా ఇప్పుడు ఈ వాక్యము వింటున్న వారు కానీ, ఫేస్బుక్ లైవ్లో కానీ, యూట్యూబ్లో కానీ వాక్యము వినడానికి సిద్ధపడిన బిడ్డలతో ఒక్కసారి మీరు మాట్లాడినందుకు వందనాలు తండ్రి. అలాగే ఉన్న మాటను ఆయన విడిచిపెట్టకుండా హృదయం అనే పలక మీద భద్రం చేసుకుని వాటి ప్రకారం బతికే జీవితము ఇక్కడున్న మా అందరికి కూడా దయచేయండి. మరొక్కసారి ఆయన క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూపులో ఉన్న వారిని, ఎక్కువ జాముని దేవుని వాక్య ధ్యాన పరిచయలో ఉన్న వారిని, అలాగే మహిమగల క్రీస్తు ప్రార్థన మందిరాల్లో ఉన్న వారిని, అలాగే అనారోగ్యంతో బాధపడుతున్న వారిని, కష్టాలు, సమస్యలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందుల్లో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు నాయన దీవించండి, ఆశీర్వదించండి. నీవున్న మహాలోకాన్ని చేరుకోవడానికి ఒక అవకాశాలు దయచేయమని, అంటే అర్హత పొందుకునే భాగ్యం అందరికీ కూడా దయచేయమని. అలాగే ఉదయకాలంలో లేచి వాళ్ళ ఎవరి పనులు వారు చక్క పెట్టుకుని చూడగా పనులకు వెళ్ళిపోయేవారు, జాబులకు వెళ్ళిపోయేవారు, ఆయన ఇంటికాడ పనులు చేసుకునేవారు, ఆటో డ్రైవర్లు, బస్ డ్రైవర్లు, ఇలా లారీలు, ఆయన ఇలా ఏ వాహనాలు అయితే ఉన్నాయో వాహనాలు ఓనర్లు, వాహనాల మీద డ్రైవర్లు అందరినీ జ్ఞాపకం చేసుకుని మరి స్కూల్కి తీసుకెళ్లే బస్సులు ఉంటాయి తండ్రి, మరి బహు జాగ్రత్తగా వెళ్ళడానికి మీరు సహాయం దయచేయండి తండ్రి. ట్రైన్ల మీద ప్రయాణాలు, ఫ్లైట్ల మీద ప్రయాణాలు, బస్సుల్లో ప్రయాణాలు, ఇలా ఏ ప్రాంతాల్లో ఏ వాటి మీద కార్ల మీద ప్రయాణాలు, ఇలా ప్రయాణం చేస్తున్న వారందరినీ జ్ఞాపకం చేసుకుని అందరికీ ఆరోగ్యం ఇచ్చి బలమిచ్చే శక్తినిచ్చి మీరు ముందుకు నడిపించమని మా కొరకు త్వరలో రాని ఉన్న యేసు క్రీస్తు వరకు నీ నామముని ప్రార్థన మనం అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృపయు, పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ యొక్క మాటలు వింటున్న వారందరి చుట్టూ, ఈ యొక్క మందిరంలో ప్రార్థన చేస్తున్న వారందరి చుట్టూ, అలాగే సకల పరిశుద్ధుల చుట్టూ సదాకాలము తోడై నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలు. రేపు ఉదయకాల సమయంలో కలుసుకుందాము.